Hi friends, welcome to my channel. సత్యం దగ్గర ఉన్న లక్ష రూపాయలను దొంగిలించిన రోహిణి, రోహిణికి షాక్ ఇచ్చిన మీనా. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది తెలియాలంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇప్పటి వరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శివ ఇచ్చిన లక్ష రూపాయలను బాలు అయితే ఇంటికి తీసుకువచ్చి సత్యంతో అయితే చెప్తూ ఉంటాడు, నాన్న మీ పెన్షన్ డబ్బులు ఆగిపోయినాయి కదా అని చెప్పి లక్ష రూపాయలను చూపిస్తాడు. ఈ లక్ష రూపాయలు ఎలాగ వచ్చినాయిరా? ఆ రోజు ప్రభావతికి ఇస్తే ప్రభావతి దగ్గర నుండి ఎవరో దొంగ కొట్టేశాడు కదా, మరి ఈ డబ్బులు నీ దగ్గరికి ఎలా వచ్చినాయి అని సత్యం అయితే అడుగుతూ ఉంటాడు. అప్పుడే బాలు అయితే, ఏమో నాన్న అదంతా నాకు తెలీదు, దొంగ ఎవరో పోలీసులు నాకు చూపించలేదు, కానీ దొంగిలించిన డబ్బును నాకు తీసుకొచ్చి ఇచ్చారు, ఆ డబ్బునే నేను మీకిస్తున్నాను నాన్న అని చెబుతాడు. వెంటనే శృతి అయితే దొంగ కూడా ఎవరో తెలిస్తే బాగుండేది కదా అని చెప్పంగానే వెంటనే సత్యం, పోనీలేమ్మ, దొంగ ఎవరైతే ఏముంది, మన డబ్బులు మన దగ్గరికి వచ్చాయి అని చెబుతాడు. వెంటనే బాలు, అవును నాన్న, నువ్వు కష్టపడి సంపాదించిన డబ్బు కదా ఇది, అందుకే చివరికి నీ దగ్గరికి వచ్చింది అని అయితే చెబుతాడు. ఆ డబ్బులు ప్రభావతికి ఇచ్చి, ప్రభావతి జాగ్రత్తగా లోపల పెట్టు, రేపు ఉదయాన్నే నేనే ఈ డబ్బులు తీసుకుని బ్యాంకులో కడతాను, ఈసారి నువ్వు వెళ్ళవద్దు, ఇదివరకు ఏం జరిగిందో తెలుసు కదా, ఈసారి నేనే కడతాను అని చెబుతాడు సత్యం. సరేనండి అని చెప్పి ప్రభావతి సత్యం కూడా లోపలికైతే వెళ్తారు. ఇక బాలు అయితే గదిలోకి చాలా విసుగ్గా వెళ్ళిపోతాడు. అలా బాలు వెళ్తున్న బాలు వెనకాలే మీనా కూడా వెళ్తూ ఉంటుంది. అలా వెళ్ళిన మీనాతో అయితే, మీ తమ్ముడు నోటుకొచ్చిందల్లా మాట్లాడుతున్నాడు, నేనంట నిన్ను రాయబారానికి పంపించానని చెబుతున్నాడు వాడు, అయినా నువ్వు అక్కడికి వెళ్ళాల్సిన పనేముంది, నువ్వెందుకెళ్ళావు మీనా అని నిలదీస్తాడు బాలు. వెంటనే మీనా అయితే, అంటే అదండి, మరి మా అమ్మ ఫోన్ చేసింది, మా వాడు మాట వినట్లేదని ఒక్కసారి రమ్మంది, అందుకే నేను తప్పని పరిస్థితుల్లో అప్పటికప్పుడు వెళ్ళవలసి వచ్చింది అని మీనా అయితే చెబుతుంది. సరే ఇప్పుడు వెళ్ళావు, కానీ ఇక మీదట నువ్వు శివతో మాట్లాడడం కానీ వాళ్ళని చూడటం కానీ ఆ ఇంటికి వెళ్ళడం కానీ చెయ్యడానికి వీల్లేదు అని కరాఖండిగా చెప్పేస్తాడు బాలు. ఆ మాటలకి మీనా అయితే వీరిద్దరి మధ్యన ఏదో పెద్ద గొడవే జరిగినట్టుంది. ఎప్పుడూ లేనిది ఈయన నన్ను ఎందుకు ఆ ఇంటికి వెళ్ళొద్దని చెప్పారు, అసలు వాడితోనే ఎందుకు మాట్లాడొద్దని అంటున్నారు అని అనుకుంటూనే ఫోన్ చేస్తుంది శివాకి. వెంటనే శివ ఎత్తి ఫోన్ మాట్లాడతాడు. ఏరా, మీ ఇద్దరి మధ్యన ఏదైనా గొడవ జరిగిందా ఏంటి? బావ అసలు నీతో మాట్లాడొద్దని చెబుతున్నాడు, మీ ఇంటికి రావద్దని కూడా చెబుతున్నాడు, అసలు ఏం జరిగిందిరా అని అడుగుతూ ఉంటుంది. అవునక్క, నిజమే కదా, నువ్వు బావంటే బాగా ఇష్టం కదా, ఎనలేని ప్రేమ కదా, అందుకే బావ చెప్పినట్టే విను. రామాక, నాతో మాట్లాడకు, నువ్వు అక్కడే ఉండు, మేము ఇక్కడే ఉంటాము. నీ దారి నీది, నా దారి మాది. ఒకవేళ బావ ఏమైనా ఇబ్బంది పెడితే నువ్వే ఇక్కడికి వచ్చేసే, మనందరం కలిసే ఉందాం, అందరినీ పోషించగలను, నిన్ను పోషించలేనా అని గర్వంగా మాట్లాడతాడు. వెంటనే మీనా అయితే నీకు బాగా తలపొగరు ఎక్కువయిందిరా, డబ్బు చూసి కొట్టుకుంటున్నావు, నీ పొగరు ఎలా దించాలో నాకు బాగా తెలుసు. మీ బావని వదిలిపెట్టి ఒక్క క్షణం కూడా నేను ఎక్కడికి రాను, ఫోన్ పెట్టే అని గట్టిగా బదులిచ్చి ఫోన్ పెట్టేస్తుంది మీనా. రోహిణి అయితే కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పటికిప్పుడు దినేష్ నన్ను యాభై వేలు తీసుకుని రమ్మన్నాడు, ఎక్కడి నుండి తీసుకురావాలి? ఎప్పటికప్పుడు డబ్బులు ఇస్తూ పోతే చివరికి నా పరిస్థితి అందరికీ వడ్డీలు కట్టుకోవడమే సరిపోతుందేమో. ఇప్పుడు కానీ డబ్బులు కానీ ఇవ్వలేదనుకో, ఇప్పుడు వాడెళ్ళి మత్తగారి దగ్గర లేని పోనివన్నీ చెప్పి నన్ను బజార్కి ఈడుస్తాడు. ఇప్పటి వరకు నా కాపురం సజావుగా సాగిపోతుంది, వీడి వల్ల మళ్ళీ ఏం పరిస్థితి వస్తుందో నాకు అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంకో పక్క ఆలోచిస్తూ కూడా ఉంటుంది. ఇప్పటికిప్పుడు గుణ దగ్గరికి డబ్బులకి వెళ్ళినా వాడసలే మామూలోడు కాదు, వాడు డబ్బులు చచ్చినా ఇవ్వడు, ఏదో ఒక షూరిటీ అడుగుతాడు. ఇప్పుడు నా దగ్గర పెట్టడానికి షూరిటీ కూడా ఏమీ లేదు, అసలు ఏం చెయ్యాలి అని ఆలోచించుకుంటూ ఉంటుంది. అప్పుడే రోహిణికైతే ఒక ఆలోచన వస్తుంది. ఉదయమే బాలు లక్ష రూపాయలు సత్యానికి ఇచ్చిన సంగతి గుర్తుకు వస్తుంది. అవును, ఆ డబ్బులు ఇంట్లోనే ఉన్నాయి కదా, ఏం చెయ్యాలి ఇప్పుడు? ఆ డబ్బులు ఎలాగైనా నా సొంతం చేసుకుని అందులో సగం డబ్బులు దినేష్కి ఇచ్చేసి వాడి పీడ వదిలించుకోవాలి. ఏదో విధంగా ఆ డబ్బులు నేను కొట్టేయాలి అని అనుకుంటూనే ప్లాన్ చేస్తుంది రోహిణి. ఇక సాయంత్రం అయితే అవుతుంది. అందరూ కూడా వెళ్ళి వాళ్ళ గదుల్లో నిద్రపోతూ ఉంటారు. మనోజ్ పడుకున్నాడా లేదా అని కన్ఫర్మ్ చేసుకుని మనోజ్ పడుకున్న తర్వాత చిన్నగా రోహిణి అయితే సత్యం ప్రభావతి ఉన్న గది దగ్గరికి వచ్చి తలుపు చిన్నగా తీసి చూస్తుంది. బాగా నిద్రలో ప్రభావతి సత్యమైతే ఉంటారు. చిన్నగా లోపలికి వస్తుంది. అలా వచ్చిన తర్వాత అరలో పెట్టుకున్న లక్ష రూపాయలను కూడా రోహిణి తీసి చిన్నగా గది నుండి బయటికి రాబోతూ ఉంటుంది. అప్పుడే పడుకున్న మీనాకైతే అయ్యో గ్యాసు కట్టానా లేదా, పైనైతే స్టవ్ మీద దగ్గర కట్టేశాను, కానీ స్తంభం దగ్గర కట్టినట్టే గుర్తులేదే, ఒకసారి వెళ్ళి చూసి కట్టేసి వస్తాను అని అనుకుంటూ వెళ్ళబోతూ ఉంటుంది. అప్పుడే చిన్నగా డబ్బులు తీసుకుని వస్తున్న రోహిణినైతే చూస్తుంది మీనా. కానీ రోహిణి అయితే మీనాని చూడదు. ఇదేంటి ఈ సమయంలో రోహిణి అత్తయ్య గారి గది దగ్గరికి ఎందుకు వెళ్ళుంటుంది? అయినా చాటుగా ఏదో తీసుకుని వెళ్తుందేంటి? ఏమో అత్తయ్య గారు కానీ పిలిచారేమో, ఏదైనా మాట్లాడడానికి ఏదైనా దాచుకున్నది ఇచ్చారేమో. ఎందుకంటే రోహిణి అంటే బాగా ఇష్టం కదా. అయినా నాకెందుకులే, నా పని నేను చూసుకుంటే సరిపోతుందిలే అని గ్యాస్ కట్టేసేసి వెళ్ళి పడుకుంటుంది మీనా. ఇక ఉదయాన్నే లేచిన సత్యమైతే ప్రభావతి ఆ డబ్బులు తీసుకునిరా, వెళ్తూ వెళ్తూ బ్యాంకు దగ్గర కట్టేసి వెళ్తాను, అంత డబ్బులు దగ్గర పెట్టుకోవడం కూడా మంచిది కాదు, మనకి ఎప్పుడు భయం భయంగా ఉంటుంది అని చెబుతాడు. వెంటనే ప్రభావతి వెళ్ళి బట్టల కింద ఎతుకుతూ ఉంటుంది. ఎక్కడ చూసినా కూడా డబ్బులైతే కనిపించవు. మళ్ళీ ఏమైనా పొరపాటు పడ్డానా ఏంటి అని చెప్పి అరమార్లు మొత్తం కూడా చూస్తుంది. ఎక్కడ కూడా డబ్బులు కనిపించవు. అప్పుడే సత్యం దగ్గరికి వచ్చి ఏమైంది ప్రభావతి, ఏంటి అంతలా కంగారు పడుతున్నావు అని అడుగుతూ ఉంటాడు. అదేనండి, డబ్బులు ఇక్కడే పెట్టాను, కానీ డబ్బులు ఎక్కడా కనిపించట్లేదు, అసలు ఏమైనాయో కూడా తెలియటం లేదు, ఇక్కడే పెట్టానండి అని చెబుతూ ఉంటుంది. అప్పుడే సత్యమైతే నిజం చెప్పు ప్రభావతి, ఇక్కడే పెట్టావా లేక ఎక్కడైనా పెట్టి మరిచిపోయావా అని అంటూ ఉంటాడు. అయ్యో లేదండి, డబ్బులు ఇక్కడే పెట్టాను, నాకు బాగా గుర్తుంది అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది ప్రభావతి అయితే.
ఇక అప్పుడే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా వస్తారు. అప్పుడు వెంటనే ప్రభావతి అయితే మీనాపై విరుచుకు పడిపోతూ ఉంటుంది. ఏంటి మీనా, నా గదిలో డబ్బులు కనిపించట్లేదు, నువ్వేమైనా తీసి మీ తమ్ముడికి చేరవేశావా ఏంటి అని చెప్పి దొంగతనాన్ని కాస్త మీనా మీద అంటగట్టాలని చూస్తుంది. అప్పుడే అక్కడికి బాలు వచ్చి, ఇప్పటి వరకు ఎన్ని మాటలన్నా కూడా సహిస్తూ వచ్చాను, కానీ మీనా మీద దొంగతనం మోపాలంటే మాత్రం ఊరుకోను. అసలు మీనా ఎలాంటిదో నాకు బాగా తెలుసు. అసలైన దొంగల్ని పెట్టుకుని ఎవరెవరి మీదో నిందలు వేస్తున్నావు. ముందు ఆ దొంగలెవరో కనుక్కో, వాళ్ళు ఇంట్లోనే ఉండుంటారు కదా, బయట దొంగలనే ఎలా అనుకోవాలి అని అంటాడు. అప్పుడే సత్యమైతే, నిజమే కదా ప్రభావతి, నువ్వు మీనాని అనుమానించడం అస్సలు కరెక్ట్ కాదు అని చెబుతాడు. అప్పుడే మీనా అయితే బాలుతో అయితే అంటుంది, నేను రాత్ర గ్యాస్ కట్టడానికి వచ్చినప్పుడు రోహిణి అత్తయ్య గారి గది నుండి బయటకు రావడం నేను చూశాను అని చెబుతుంది. వెంటనే బాలు అయితే ప్రభావతి దగ్గరికి వచ్చి, ఇదిగో మీ పార్లరమ్మ నీ దగ్గరికి వచ్చింది కదా, ఏమో ఆ డబ్బులు నువ్వు పార్లరమ్మకి ఇచ్చి పంపించావేమో అని అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ప్రభావతి అయితే, మాటలు జాగ్రత్తగా రాని బాలు, అయినా రోహిణికి డబ్బు అవసరం ఏముంది, వాళ్ళ నాన్న పెద్ద కోటీశ్వరుడు అని అంటూ ఉంటుంది. వెంటనే బాలు అయితే, ఇంకా తనైతే ఆఫీస్కి వెళ్ళలేదు కదా, ముందు గదిలో చెక్ చేద్దాం అని గది దగ్గరికి అయితే వెళ్తాడు. రోహిణి తలుపులు వేసుకుని పార్లర్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటుంది. తనకి ఈ జరుగుతున్న గొడవంతా కూడా తెలీదు. మీనా వెళ్ళి రోహిణి తలుపు కొడుతుంది. వెంటనే రోహిణి తలుపు తీస్తుంది. ఏంటి మీనా, ఏంటి ఇలాగొచ్చావు అని అడుగుతూ ఉంటుంది. ఇంత గొడవ జరుగుతున్నా కూడా మీకు చీమ కుట్టినట్టు కూడా అనిపించలేదా, కనీసం ఒక్క మాట కూడా వినిపించలేదా అని అడుగుతూ ఉంటుంది. గొడవ? ఏం గొడవ, ఎందుకు జరుగుతుంది? ఏమో మీనా, పార్లర్కి వెళ్ళే హడావుల్లో నేను అదంతా కూడా గమనించలేదు అని అంటూ ఉంటుంది. అదే మావయ్య గారి దగ్గర డబ్బులు కనిపించడం లేదు రోహిణి, దానివల్లే గొడవ జరుగుతుంది అని చెబుతుంది. అప్పుడే బాలు వచ్చి, మాట్లాడతావేంటి మీనా, ముందు గదంతా కూడా వెతుకు, ఎక్కడో చోట డబ్బులు దొరుకుతాయి అని చెప్పంగానే రోహిణి అయితే షాక్ అయిపోతుంది. ఇదేంటి, నేను డబ్బులు తీసిన సంగతి వీళ్ళందరికీ ఎలా తెలిసింది అని అంటుకుంటూ ఉంటుంది. అప్పుడే ప్రభావతి రోహిణి దగ్గరికి వచ్చి, అమ్మా రోహిణి, నీ మీద వీళ్ళు దొంగతనం మోపాలని చూస్తున్నారు.
కానీ నువ్వు ఎలాంటి దానివో నాకు తెలీదా ఏంటి? పోనీ వెతుక్కొని ఏమీ దొరక్కపోతే వాళ్ళే నోరు మూసుకుని ఉంటారు, ఇదే వాళ్ళకి తగిన గుణపాఠం అని చెబుతుంది. మీనా బాలు అయితే ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటారు. అక్కడే ఒక చోట మీనాకైతే లక్ష రూపాయల డబ్బులు అయితే కనిపిస్తాయి. వెంటనే ఆ డబ్బును తీసుకుని బాలు దగ్గరికి వచ్చి ఇదిగోండి డబ్బులు ఇక్కడ ఉన్నాయి అని చూపిస్తూ ఉంటుంది. అప్పుడే ఆ డబ్బుని చూసి ప్రభావతి అయితే షాక్ అయిపోతుంది. అదేంటమ్మా రోహిణి, ఈ డబ్బులు నీ గదికి ఎలా వచ్చాయి అని అడుగుతూ ఉంటుంది. అలా అడిగితే ఎలా చెబుతుంది? రాత్రి గదిలో నుండి రావడం నేను చూశాను అని చెప్పి మీనా వచ్చి రోహిణి చంప పగలగొడుతుంది. నిజం చెప్పు, ఈ డబ్బులు ఇక్కడికి ఎలా వచ్చాయి అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే రోహిణి అయితే పార్లర్లో కొద్దిగా నష్టం వచ్చింది, ఎవరిని డబ్బులు అడగాలో తెలియక ఇక ఈ డబ్బుని నేనే తీయాల్సి వచ్చింది అని చెప్పంగానే ప్రభావతి వచ్చి రోహిణి చంప పగలగొడుతుంది. ఏంటి రోహిణి, నువ్వేదో మంచిదానవని అనుకుని ఇన్నాళ్ళు నిన్ను సపోర్ట్ చేసుకుని వస్తున్నాను, కానీ నువ్వు ఇలాంటి దానివా? చివరికి దొంగతనం కూడా చేస్తున్నావా? నువ్వు ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, డబ్బులు దొంగిలించావా? నిజంగా నువ్వు డబ్బున్న దానివే అయితే నీకు ఈ బుద్ధులు రావు. నిజంగా నీ దగ్గర ఏ డబ్బు ఉండి ఉండదు. రే మనోజ్, రోహిణిని బయటకు గెంటేరా అని చెప్తుంది. వెంటనే మనోజ్ అయితే రోహిణిని బయటకి గెంటేస్తాడు. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.